మహావిష్ణువు నీలవర్ణ శరీరంతో, చతుర్భుజ రూపం, శంఖచక్రం, గద, పద్మంతో వైకుంఠంలో ఆదిశేషునిపై ఉండి లక్ష్మీదేవి సేవలో ఉంటాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే అంటే ఆత్మకి పుట్టుక లేదు, మరణం లేదు. అదే విధంగా మహావిష్ణువు జన్మించాడని చెప్పలేము, ఎందుకంటే ఆయనే సర్వసృష్టికర్త. శ్రీ మహావిష్ణువుకు పుట్టుక అనేది లేదు. ఆయన ఆదిమూర్తి మరియు శాశ్వతుడు. మహావిష్ణు పరమాత్మ, సర్వవ్యాపి, లోకరక్షకుడు అయిన విష్ణువు సృష్టి, స్థితి, లయ కార్యాల్లో ముఖ్య భూమికను వహిస్తాడు. విష్ణువుకు పుట్టుక లేకపోయినా భక్తుల రక్షణ కోసం, ధర్మస్థాపన కోసం ఆయన అనేక అవతారాలలో జన్మిస్తాడు. ధర్మస్థాపన కోసం శ్రీ మహావిష్ణువు జన్మించినటువంటి అవతారములు: మత్స్య అవతారం, ప్రళయంలో వేదాలను రక్షించడం. కూర్మ అవతారం, క్షీరసాగ మథనంలో మందర పర్వతాన్ని మోసిన తీరు. వరాహ అవతారం, భూమిని హిరణ్యాక్షుడి నుంచి రక్షించడం. నరసింహ అవతారం, భక్త ప్రహ్లాదుని రక్షించడం. వామన అవతారం, మహాబలిని ఓడించి లోకాల సమతుల్యతను కాపాడడం. పరశురామ అవతారం, అధర్మాన్ని నాశనం చేయడం. శ్రీరామ అవతారం, సత్యం, ధర్మం పరిపాలన చేయడం. బలరామ అవతారం, కృష్ణుడికి సహాయంగా ఉండడం. శ్రీకృష్ణ అవతారం, భగవద్గీత ఉపదేశించడం, పాండవులను రక్షించడం. కల్కి అవతారం, కలియుగంలో అధర్మాన్ని నాశనం చేయడం, భవిష్య అవతారం. ఇలా శ్రీ మహావిష్ణువు ఎప్పుడు ధర్మానికి కీడు జరుగుతుందో అప్పుడు ఆ ధర్మాన్ని అణిచివేయడానికి అనేకమైనటువంటి అవతారములు ఎత్తి సర్వలోకములను కాపాడటానికి వస్తాడు. om namo narayana.